Hi friends, అందరూ బాగున్నారా? నేను మీ Siva Local. నిన్న నా భార్య పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు తెలిపిన వారందరికీ నా ధన్యవాదములు.
హాయ్ ఎవ్రీవన్, నిన్న నా బర్త్డేకి విష్ చేసిన వాళ్ళందరికీ thank you so much. అలాగే బర్త్డే సందర్భంగా నేను, మా వారు, పిల్లలు విజయనగరం బాలాజీ జంక్షన్ దగ్గర ఉన్న బింగో సర్కస్కి వెళ్ళాం. చాలా బాగుంది. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేనైతే సర్కస్లో వాళ్ళు చేసిన కష్టతరమైన యాక్టివిటీస్ని చూసి మా పిల్లలకు, మీరు కూర్చొని చదవడానికే ఓ కష్టపడిపోతుంటారు, వాళ్ళు చూడండి ఎంత కష్టమైన యాక్టివిటీస్ చేస్తున్నారో అని చెప్పాను. సర్కస్కి మాత్రం పిల్లల్ని ఒక్కసారైనా తీసుకుని వెళ్ళి చూపిస్తే బాగుంటుందని నా ఉద్దేశం. నిన్నైతే మా పిల్లలు సర్కస్ చూసినంతసేపు చాలా నవ్వుకున్నారు. అలాగే వాళ్ళు చేసే కొన్ని ఫీట్స్ చూసి ఎంతో ఆశ్చర్యానికి గురయ్యారు. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా వెళ్ళి ఎంజాయ్ చేయండి. బాయ్.